కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరైతే వృద్ధులు ఉన్నారో విద్వంతులు ఉన్నారో గీతా కార్మికులు ఉన్నారో బీడీ కార్మికులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా పిషన్ డబుల్ డబల్ చేస్తాం వికలాంగుల పిన్షన్ ను ఆరు రూపాయలు చేస్తాం అని చెప్పేసి అప్పుడు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడి హోదాలో అనేక బహిరంగ సభలు అనేక వేదికల మీద మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటమే ఆలస్యం అదే నెల నుంచి వృద్ధులు వితంతులు వికలాంగులు గీతా కార్మికులు బీడీ కార్మికుల పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తాం వికలాంగులైతే ఆరు వేల రూపాయలు చేస్తాం అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పాలన పూర్తయినా గానీ నేటి వరకు కూడా పింఛన్లు పెంచకుండా పింఛన్దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి సందర్భంలో మరి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పిన విధంగా వృద్ధుల పింఛన్ గానీ వికలాంగుల పింఛన్ గానీ గీతా కార్మికుల పింఛన్ గాని బీడీ కార్మికుల పింఛన్ గానీ ఎందుకు పెంచారు అని చెప్పేసి మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చలామణి అవుతున్నటువంటి ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ప్రశ్నించినటువంటి సందర్భంలో మరి వికలాంగుల ఆత్మబంధువుగా గుండె జబుల్ల పిల్లల ఆశా జ్యోతిగా నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో ఏళ్ల నుంచి గత ముప్పై ఏళ్ల తన సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ అవార్డు రైత మంద కృష్ణ మాది గారు నేనున్నా ఈ వికలాంగల సమాజానికి నేనున్నా ఈ చేతితో పింఛన్దారులకు అని చెప్పేసి మన అన్నిటి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పెంచాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు సరే పిన్షన్ సాధించాలని చెప్పేసి గౌరవ శ్రీ మంద కృష్ణ గారు మరి ఆగస్టు పదమూడో తారీఖున వందలాది మంది లక్షలాది మంది వికలాంగులు వృద్ధులు వితంతులు గీతా కార్మికులు బీడీ కార్మికులు అందరూ కూడా ఎల్బీ స్టేడియం కేంద్రంగా పెద్ద ఎత్తున వికలాంగులు చేయి తప్పించని దారుల మహాగర్జన నిర్వహించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడల్ వంచడం కోసం ఆయన పోరాటం చేస్తున్నారు కాబట్టి ఆ పోరాటాన్ని చేసే క్రమంలో మన ఈ ఏదైతే భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి వృద్ధులు వితంతులు వికలాంగులందరినీ కూడా హైదరాబాద్ తరలించడం కోసం చేయి తప్పించని దారులందరినీ కూడా మనందరూ కూడా